అన్నా ఎక్కడున్నా తొందర రావే అర్జెంటుగా.
తమ్ముడు చెప్పు చెప్పు.
అర్జెంట్ చెప్తుందా? వచ్చినాక చెప్తుందా? వచ్చినాక చెప్తారా? ఖచ్చితంగా చెప్తారా? రావే. తొందర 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 అయిపోయింది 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 అయిపోయినట్టే.
అయిపోయిందా? ఏంటిది అయిపోయింది?
తొందర గోదావరికి రా, గోదావరికి రా, దా దా దా. కట్ చేసింది ఏంది? చేపలు పడదాం రమ్మని చెప్పేసి అంటే ఆ ముచ్చట వినకముందే కట్ చేసింది నేనే.
ఈ పిల్లాడేంది తొందరగా అర్జెంటుగా ఫోన్ చేసి గోదావరి రోడ్డుకు రమ్మంటాడు. గోదావరి రోడ్డు కాడ ఏమైనా వేసుకుంటాడేంది?
చేపలు పడదాం రావే అంటే ముచ్చట సరి గినక ముందే ఫోన్ కట్ చేసిండు. ఇప్పుడు అత్తడా రాడా? చే మంచిగా మొట్ట పిల్లలు ఉన్నాయి, మంచిగా పట్టుకోవచ్చు. ఇక్కడ గాలం అవుతున్నది, నేను పడతా పడతా.
అరే ఊరు కూడా ఏమైంది నీకు? అరే
ఏ మీ మీకే కదా అన్నా. అరే అల్లరి క్యాలరీ పోతుంది పోతుంది, అయిపోయినా అయిపోయినా ప్లీజ్ అన్న ప్లీజే.
అరే నీకు ఏమైపోయిందని అప్పుడే గట్ల చేస్తానేంది? అయిపోడేంది అయిపో. నీ గొడ్డు గొడ్డునో ఏదైనా ఒక కష్టం చేసుకొని బతికరాదా? ఇక్కడికి వచ్చి ఘోరం చేస్తాను.
ఏంది అంత పిచ్చి పిచ్చి మాట్లాడతాను? రాంగకి రాంగ వంగి దయం పట్టింది ఏంది? ఏం చేస్తా నేను? ఏం చేస్తాను? కళ్ళ కనబడతలేవా?
నువ్వు చేసేది కనబడతా, నువ్వు చూసేది కనబడతా, అందుకే అంటానా. ఇంటి వాళ్ళతో చెప్పొచ్చినావా లేకుంటే అట్టినా వచ్చినావా బీరా బీరా?
ఈ పిసోడా ఏంది మంచోడా? అసలు నేను ఏం చేస్తానో నువ్వేమంటాను? అసలు నీకు ఫోన్ ఎందుకు చేసినా అనుకుంటాను చెప్పు నేను. తొందరగా అయిపోతుంది, తొందర వా, తొందర నన్ను వదులు, నేననే చేసుకుంటలే.
అరే అద్ద అద్ద పోకే, అరే నేను ఉన్నానే నీకు.
అరే రామచంద్ర నువ్వు అదరకే. అసలు నీకేంది? నేను నేను ఖచ్చితంగా బరాబర్ వాడుకుంటా నేను, నువ్వేంది అనేది నన్ను?
అరే బరాబర్ అయింది, ఏం బరాబరు? నువ్వు ఏం చేస్తావు ఇట్రా? అరే పడ, అరే గంత కష్టం నేను ఉన్నాగా, నాకు ఎప్పుడు నీ సంగతి ఏందో చెప్పు. అరే నీకేం ప్రాబ్లం వచ్చిందో చెప్పు నాకు.
అసలు నీకేమైంది నాకు అర్థం కాదు. నీకేమైంది చెప్పు, ఏమైంది నీకు? పిచ్చి పిచ్చి ఎందుకు మాట్లాడతాను? కొడుకుడు తిప్పానా మాట్లాడతాను? కొడుకుడు తిప్పానా?
ఓర్ పిసోడా, నీకోసం నిన్ను కాపాడదా అని గంగొడ్డు కత్తే నువ్వు నా మీదకే రివర్స్ అవుతానా? కోడిగుడ్డు దింపుకో దింపుకో అని.
ఛీ, నేను విలువకుండా అయిపో. నేను నా పని మీద వచ్చిన నా పనన్నా పూర్తి అయిపోయేది, ఇప్పటికి అయిపోయేది.
అరే గదే కావద్దని వచ్చిండ్రా నీకోసం నేను. నువ్వు మళ్ళీ గదే చేస్తానా నా ముంగట కూడా? నువ్వు కళ్ళ ముంగట నువ్వు చేసుకుంటావారా నువ్వు?
ఛీ, నీ కళ్ళమ్మ కూడా చేసుకుంటానా? ఏం చేసుకుంటా నేను? పెళ్లి చేసుకుంటానా లేకపోతే శోభనం చేసుకుంటానా? ఏం చేసుకుంటానా అసలు? ఏం మాట్లాడతాను నువ్వు? ఏం మాట్లాడతాను? ఎందుకు వచ్చినావు? నిన్ను ఎందుకు పిలిచినా నేను? సైలెన్స్ అయిపోయింది అయిపోయింది అయిపోయి అయిపోయి అయిపోయి.
అరే అయిపోడేంది ఇంకా లేదా ముందు ముందు భవిష్యత్తు?
అబ్బా పెద్దదే పడ్డదిరా బాంచన్. సైలెన్స్ ఉండాలి. అయిపోయింది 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 అయిపోయింది.
ఓ పోడు, ఆగురు ఆగురు, నా కళ్ళ ముంగట అట్లా చేసుకోకు. అరే అరే నా ముంగట అట్లా చేసుకో.
అల్లరి చేయకే, అల్లరి చేయకే.
అరే
అబ్బా నేను ఎందుకు వచ్చినా అనుకుంటాను, నువ్వే మాట్లాడతాను.
కళ్ళ ముంగటనే గంత లోతుకు పోతానో నాకు తెలుస్తలేదా నువ్వేం చేసుకుంటానో అని?
అవ్వా, నిన్ను పిలిచి నేను నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నేను చేతిలో గాలం కనబడుతుంది, దానికి ఉన్న దారం కనబడుతుంది, నేను చేపలను పడతానా? నువ్వు ఇంత చేపలు పట్టుకుంటావు కదా, మొన్న మొట్ట పిల్లల గురించి అడిగినావు కదా అని చెప్పేసి నీకు ఫోన్ చేసి పిలిస్తే వచ్చిన చేప మంచిగా రెండు కిలోలు ఏమో పడ్డది, ఇగ్గు తెప్పుతాయి, గాలం కూడా తెప్పుకొని పోయింది అది. నువ్వు ఎందుకే వచ్చినావు నాకు అర్థం కాదు.
నువ్వు చేపల కోసం పిలిచినావా? గందుకా నన్ను రమ్మన్నా అర్జెంటుగా. ఊరి నేను ఏదో అనుకున్నాను, గంగొట్టుకి వచ్చిందంటే నువ్వేమో చేసుకుంటానని వచ్చినా కదా.
నేనేం చేసుకుంటా? నేను నన్ను తట్టుకున్న వాళ్ళే టార్చర్ అవుతారు, నాకేం కాదు. నీ అవ్వ మంచి చేప మిస్ చేసినావు. యవ్వా ఏం చేస్తావు? ఈ అటు అటు ఒడ్డు ఒడ్డు పంటు పోయి అప్పటికి ఇంటికి పోదాంపా. నువ్వు చేపలు పడతావు, నిన్ను పిలిచి నేను తప్పు చేసిన. ఛీ, ఇక రా, ఊరవాడకు కుక్కలు వస్తాయి. ఏందా?
అత్తానబ్బా అత్తానబ్బా అత్తానబ్బా.
ఇక రాకుండా ఏం చేస్తావు ఈనాడు?